ఓం నమో నారసింహాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం భక్తులకు ఎటువంటి హాని కలగకుండా రక్షించే శ్రీ లక్ష్మీ నృసింహ ధ్యాన మంత్రాన్ని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా పొందే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. లక్ష్మీ శోభిత వామభాగమమలం సింహాసనే సుందరం సవ్యే చక్రధరం చ నిర్భయకరం వామేన చాపం వరం సర్వాధీశకృతాంతపత్రమమలం శ్రీవత్సవక్షస్థలం వందే దేవమునీంద్రవందితపదం లక్ష్మీ నృసింహం విభుం. మరొక్కసారి విందాం. లక్ష్మీ శోభిత వామభాగమమలం సింహాసనే సుందరం సవ్యే చక్రధరం చ నిర్భయకరం వామేన చాపం వరం సర్వాధీశకృతాంతపత్రమమలం శ్రీవత్సవక్షస్థలం వందే దేవమునీంద్రవందితపదం లక్ష్మీ నృసింహం విభుం. అనగా లక్ష్మీదేవిని వామభాగంలో శోభాయమానంగా కూర్చోబెట్టుకొని అత్యంత సుందరముగా నిర్మలముగా సింహాసనంపై కూర్చొని కుడి చేతిలో చక్రాన్ని ధరించి అభయాన్ని ప్రసాదిస్తూ ఎడమ చేతిలో శ్రేష్టమైన ధనస్సుని ధరించి దేవతలకు అధిపతి అయినవాడు, నిర్మలమైన శ్రీవత్సం వక్షస్థలంపై కలిగినవాడు, దేవతలు మరియు మునులచే పూజింపబడే పాదములు కలిగినవాడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామికి నేను నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాలను తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని నిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా సకల భయములు, ప్రతికూల శక్తులు నాశనమగును, రక్షణ కలుగును, ఆధ్యాత్మిక శక్తి చేకూరును, సకల సమస్యలు నిర్మూలించబడును, సర్వదా శ్రేయస్సు కలుగును. ఓం నమో నారసింహాయ నమః.